చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే మన గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అనే భయమెందుకు లేవో నేస్తం. బడి అంటే అమ్మ ఒడి, అది బాదరబందీ లేని గుడి. బెరుకును వదలి పరుగున కదలి ఆటపాటలతో చదివేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకోదాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. పేద ధనిక భేదాలు చదువుకు లేనే లేవురా. ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంతమౌనురా. చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులనెదిరించాడు. చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులనెదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబాసాహెబ్ అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం.
కరువు సీమలో పుట్టాము, కన్నీళ్లను కారుస్తున్నాము. చీకటి కమ్మిన ఈ నేలలో మన చదువే ఒక వెలుగు దివ్వెరా. పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము. పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము. శోధించి పరిశోధించి మన చదువుతో కరువును తరిమేద్దాము. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువు.
డియర్ మేడమ్స్, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతూ. డియర్ మేడమ్స్, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన ముమ్మిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే.
మార్కులు సాధించిన ఆర్యవైశ్య జిల్లా విద్యార్థులను ఘనంగా సత్కరించుకునే కార్యక్రమం వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో మైలారపు లింబాద్రి గారి సహకారంతో, వారి గౌరవ సలహాదారుతో మైలారపు రాంబాబు కన్వీనర్గా గత 4 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాంను విజయవంతంగా నిర్వహించుకుంటున్నాం. ఇది 4వ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఒక 120 పైగా విద్యార్థులను ఘనంగా సన్మానించుకుంటున్నాం. ఏదైతే వాసవి ట్రస్ట్ ప్రారంభించి 3, 4, 4, 5 సంవత్సరాల కాలంలో మొదటిసారి జిల్లాలోని కేవలం పట్టణానికి సంబంధించి ఒక 120 మంది ఉపాధ్యాయులను ఒక వేదిక మీద ఏర్పాటు చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి గౌరవించుకోవడం జరిగింది. ఏదైతే విద్యకు సంబంధించి భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలనే కోణంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుంటున్నాం. కార్యక్రమానికి అత్యధికమైన తన షెడ్యూల్ బిజీ ఉన్నప్పటికీ మనకు సమయం ఇచ్చిన ఆత్మీయ సోదరుడు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారికి ప్రత్యేకంగా నా తరఫున, నా యొక్క వాసవి ట్రస్ట్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుస్తున్నాను.
4 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాం. దాదాపు ప్రతి సంవత్సరం 100, 120, 150 మందికి కూడా విద్యార్థులకు ప్రోత్సాహకంగా ఈ అవార్డ్స్ అందించడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఒక విశిష్టత ఉంది. మనం ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులను సత్కరించాం, కానీ ఈ సంవత్సరం కొత్తగా విద్యార్థుల తల్లిదండ్రులను సత్కరిస్తున్నాం. మరి ఇది కరెక్టేనా? ఒకసారి చెప్పండి ఎవరన్నా, కరెక్టేనా? 100% కరెక్ట్. ఎందుకంటే ఆ విద్యార్థులు ఇంత చక్కగా చదువుతున్నారు అంటే ఉపాధ్యాయులతో పాటు ముఖ్యంగా ప్రప్రథమంగా తల్లిదండ్రుల కృషి ఉంటుంది.
ఉత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు ఈ ప్రతిభా పురస్కారాన్ని ఇవ్వడం చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది విద్యార్థులకు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు కూడా. ఇప్పుడు తన సోదరి చెప్పినట్టుగా విద్యార్థులకు కాకుండా ఇంకొక విశేషం ఏంటంటే తల్లిదండ్రులకు కూడా ఇవ్వడం చాలా విశేషం. ఇక్కడ వాళ్ళని ఈ విషయంలో చాలా అభినందిస్తున్నాము. ఈ ప్రతిభా పురస్కారం వల్ల విద్యార్థులకు వారి యొక్క మేధస్సును మరియు వాళ్ళ కెరీర్ని కూడా పెంచుతుంది. ఎందుకంటే ఒక చిన్నప్పుడు మనము స్కూళ్ళల్లో ఇప్పుడు ప్లే స్కూల్స్ ఉన్నాయి. అటువంటి స్కూళ్ళలో చిన్న చిన్న పిల్లలు ఏదో చిన్న పెన్సిల్ కానీ ఏదో ఒకటి సాధిస్తేనే చాలా మంది తల్లిదండ్రులు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. అటువంటి దాన్ని ఇప్పుడు ఈ ఉత్తమ మార్కులు సాధించినటువంటి ముఖ్యంగా వైశ్యులలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని గతంలో కూడా పబ్బ శ్రీనివాస్ గారు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇలాగే వీరి యొక్క సేవలు ఇట్లాంటి సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నారు. ఈ విద్యార్థులలో కూడా ఈ రోజు మీరు ఈ సాధించినటువంటి ప్రతిభా పురస్కారాన్ని తీసుకుంటూ మీరు మున్ముందు కూడా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి ప్రతి ఒక్క దానిలో కార్యక్రమంలో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేయాలని, వీరి సేవలు కూడా మనకు చాలా అవసరమని కోరుకుంటున్నాను.
ఈ రోజు నుండి బాధ్యత పెరుగుతుంది. నేను ఉదాహరణ చెప్తా. నేను చిన్నప్పుడు ఒక లాయర్ అంటే ఎవరు, ఒక రావు గారి పేరు, ఒక రెడ్డి గారి పేరు చెప్తారు. ఒక డాక్టర్ అంటే ఒక రావు గారి పేరు, ఒక రెడ్డి గారి పేరు, అంటే జస్ట్ అప్పుడు వైశ్యులు అంటే కేవలం వ్యాపారానికే పరిమితమై ఉన్నారు. గోల్డ్ బిజినెస్ ఎవరు అంటే గర్భిణి శివానందం అని చెప్పేవారు, భువనగిరి వెంకటేశ్వర చెప్పేవారు. అప్పుడు మనకి ఉద్యోగాల్లో కానీ వృత్తిలో కానీ అంత మన నైపుణ్యం రాలేదు, అంత సాహసం చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మనకు న్యాయమూర్తులు, లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, చార్టెడ్ అకౌంటెంట్లు ఉన్నారు. అందరు ఎక్కడి నుండి వచ్చారు? మీ మధ్యలో ప్రజలు వచ్చారు. అంటే రేపు మీ పిల్లల్ని కూడా ఈ మాదిరిగా తయారు చేయాలంటే మీకు ఉత్సాహం సరిపోతలేదు అనే ఉద్దేశంతో మన పబ్బ శ్రీనివాస్ గారు గత 3 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు పురస్కారం తీసుకుంటారు. ఇప్పటితోనే మీ యొక్క బాధ్యత అయిపోయింది, తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ. ముందు ముందు ఇలాంటి పురస్కారాలు ఇంకెన్నో తీసుకోవాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పిల్లలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పటి నుండి మీ యొక్క బాధ్యత పెరుగుతుంది. ఉన్నత తరగతికి వెళ్తారు. ఇన్ని రోజులు దాదాపు తల్లిదండ్రుల దగ్గర, బంధువుల దగ్గర ఉంటారు. కానీ ఉన్నత తరగతికి వెళ్ళినప్పుడు హాస్టల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఉండడం జరుగుతున్నది. ఎందుకంటే నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఈ ఉన్నత పాఠశాల ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, తర్వాత డిగ్రీ కాలేజీలో కానీ ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ విపరీతంగా వినియోగం జరుగుతుంది. ఎందుకంటే మేము కోర్టులో రోజు చూస్తున్నాం, విపరీతంగా వాడుతున్నారు. దయచేసి పిల్లలందరికీ నా యొక్క సూచనగా చెప్తున్నాను, ఎవరు కూడా చెడు అలవాట్లు కానీ చెడు ఫ్రెండ్స్ కానీ బానిసలు కాకుండా మంచిగా చదువుకొని మీ భవిష్యత్తు బంగారు బాట వేస్తారని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ.
సంతోషకరమైన విషయం, జిల్లాలో ఎవరు పెట్టలేదు, పబ్బ గారు పెట్టి ఇంత చేసినందుకు చాలా సంతోషం. మీరు ఇంకా మంచిగా చదువుకొని ఇంకా తల్లిదండ్రుల పేరు కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
మన పిల్లలు ఈ వయసులో అంటే సమాజంలో మనం ఇప్పుడు ఉన్నతమైన ఎడ్యుకేషన్, ఉన్నతమైన విద్య ఎట్లా పెరుగుతుందో దాంతోపాటు కొన్ని ప్రలోభాలకు, కొన్ని చెడు అలవాట్లకు కూడా వారు అడిక్ట్ అయ్యే ప్రమాదం అనేది ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంస్కారం పెరగాలి, విద్య పెరిగినప్పుడు వినయం పెరగాలి, తల్లిదండ్రుల పట్ల గౌరవం పెరగాలి, సమాజం పట్ల బాధ్యత పెరగాలి. అందుకనే 18 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి ఒక ఓటు హక్కు అనేది వస్తుంది, ఒక డ్రైవింగ్ లైసెన్స్ అనేది వస్తుంది. అప్పటి నుంచే వారి యొక్క అవయవ ప్రకృతిలో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఎన్నో రకమైన కోరికలు, అభిలాషలు అనేవి జరుగుతూ ఉండే మార్పు ఇది. కాబట్టి దయచేసి విద్యార్థిని విద్యార్థులకు మీకు ఒక సూచన చేస్తున్నాను, మీ తల్లిదండ్రులను గౌరవించండి.
మీ బంధువులతో కానీ చుట్టుపక్కల వారితో కానీ ప్రశంసలు పొందే విధంగా మీ ప్రవర్తన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో పబ్బు కల్చర్ కానీ, సిగరెట్ తాగడం కానీ, గంజాయి లాంటివి కానీ, జూదమాటివి కానీ ఇలాంటి వాటి తెరువు పోకుండా ఒక ఉన్నత సంస్కారవంతంగా అటు తల్లిదండ్రులు మనందరినీ కూడా అభిమానించే విధంగా మనం అందరం మన ప్రవర్తన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆడపిల్లలకు కూడా ఒక విషయం దయచేసి చెప్తున్నా, మీకు ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక బాబాయ్ లాగా మీకు చెప్తున్నా తప్పించి వేరే అన్యదా భావించవద్దు. ఈ రోజు వాట్సాప్ కావచ్చు, మీడియా ఉద్యమం అవి కావచ్చు, సోషల్ ప్రచారాలు కావచ్చు, వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, యూట్యూబ్లు కావచ్చు, ఇన్స్టాగ్రామ్లు కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు, ఎన్నో విధాల మనకటు ఒక పక్క విజ్ఞానం పెరుగుతున్నా కానీ ఒక పక్క చెడు అలవాట్లు పెరిగే ప్రమాదం కూడా ఉంది. అటు జిహాద్, లవ్ జిహాద్లు కావచ్చు, ప్రేమ వివాహాలు కావచ్చు, లేకపోతే ఒక ఉద్యోగ రంగాన్ని సంపాదిస్తున్నా అనే ఒక గర్వం కావచ్చు, అవన్నీ కలిగే అవకాశాలు ఉంటాయి. కానీ అవన్నీ పక్కకు పెట్టి మన తల్లిదండ్రులు ఇన్ని రోజుల సంది మన యొక్క బాధ్యతగా ఒక మంచి పిల్లలుగా ఎన్నో ఆశలు పెంచుకొని మన పిల్లలను మనం పోషిస్తుంటాం. వాళ్ళకు ఉద్యోగ అన్వేషణలో ఇక ముందు ఉన్నత చదువులు నిమిత్తం బెంగళూరు కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, అమెరికా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడికో పంపే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మిమ్మల్ని పట్టించుకునే వారు ఎవరుండరు. కానీ స్వేచ్ఛ వచ్చింది కాబట్టి విచ్చలవిడిగా మీ యొక్క ప్రవర్తన ఉంటే మాత్రం తల్లిదండ్రుల క్షోభ అనేది అది అత్యంత ప్రమాదకరం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు మేము ఈ సభ ద్వారా ఒక సూచన చేస్తున్నాం. దయచేసి మీరు ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా, ఎలాంటి వాటికి కూడా అడిక్ట్ కాకుండా, పబ్బు కల్చర్ కానీ ఆ సంస్కారం కాదు. మనం దేశం కొరకు, ధర్మం కొరకు, ఆధ్యాత్మికము, ధార్మికము, సమాజ సేవ లాంటి సజ్జన సాంగత్యం చేసి ఒక మంచి గ్రంథపఠనం చేసి ఆ విధంగా మన జీవన విధానం ఉండాలి తప్పించి మన తల్లిదండ్రులను బాధ పెట్టే విధంగా విద్యార్థిని విద్యార్థులు చేయకూడదు.
ఇవాళ ఒకటి చక్కటి కార్యక్రమం మరి శ్రీనివాస్ గారు, రాంబాబు గారు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రేపటి భారత పౌరులు మీరే అని ఇంతకుముందు వేణుగోపాల్ గారు చెప్పినారు. You are the future of the country. మీరు ఇది ఒక చక్కటి కార్యక్రమం. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదంటారు. అందులో ముఖ్యంగా శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాంబాబు గారు ఇందులో పెద్ద పాత్ర పోషిస్తూ మిగతా కమిటీ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే విద్య ముఖ్యంగా మీరు ప్రతిభ చూపడం వల్లే, ప్రదర్శించడం వల్లే మీకు ఎంకరేజ్మెంట్ చేయాలని వాసవి ట్రస్ట్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంది. మంచిగా చదువుతున్న పిల్లలకు ఒక ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ గోల్డ్ మెడల్ అవార్డ్స్, అలాగే తల్లిదండ్రులు వాళ్ళ పేరెంట్స్ను సత్కరించడం అన్నది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల చదువుల కోసం ఎంత కష్టపడతారో, ఎంత ఇబ్బందులున్నా, ఎన్ని ఫంక్షన్లున్నా పరీక్షా సమయంలో తల్లిదండ్రులు వారు పడుతున్న పిల్లల కోసం నాకు తెలుసు. నేనే ఒక ఎగ్జాంపుల్. నేను రాజకీయంగా గత 40 సంవత్సరాల నుంచి మా నాన్నగారు రాజకీయంలో ఉన్నారు. నేను కూడా 15 సంవత్సరాల నుంచి ప్రత్యక్ష రాజకీయాల ఉన్నాను. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు తెలియజేస్తా ఉన్నాను మీ తల్లిదండ్రులకు. మా నాన్నగారు మంత్రి అయినప్పుడు, అనౌన్స్ అయినప్పుడు మా పాపకు ఎంసెట్ ఎగ్జామ్ రాస్తా ఉన్నది. రోజు ప్రతిరోజు కూడా సందర్శకులు చాలా మంది వచ్చేవాళ్ళు. అయినా మా ఇంట్లో మా మిస్సెస్ పిల్లల కోసం సపరేట్గా ఉండి, మరి మా పెద్ద పాప స్టేట్లో ర్యాంక్ తీసుకొచ్చుకొని మరి గోల్డ్ మెడల్ తీసుకొచ్చుకున్నది ఏదే యూజీలో, ఎంబీబీఎస్లో, అలాగే పీజీలో కూడా. నా చిన్న పాప కూడా ఉస్మానియా యూనివర్సిటీలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 190 ర్యాంక్ వచ్చింది. తను కూడా ఫ్రీ సీట్ తీసుకొచ్చుకున్నది. పెద్ద పాప జనరల్ మెడిసిన్, చిన్న పాప రేడియాలజిస్ట్. ఇన్ని ఒత్తిళ్లున్నా రెగ్యులర్గా నాకు విజిటర్స్ వస్తూ ఉంటారు. అయినా కూడా మా మేడం ఏమి పట్టించుకోకుండా వచ్చిన వాళ్లకు మళ్ళీ ఛాయలు కానీ ఇవన్నీ ఇస్తూ కూడా పిల్లలకు సమయం కేటాయిస్తూ ఇవాళ వాళ్ళు నిజంగా కూడా ఒక ఉన్నత విద్య అనుభవించి వాళ్ళ ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు.